అందుకని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మగవాళ్ళైతే మేము పిలకకి ఒక నాట్ వేసాం, అలాగే ఆడవాళ్ళైనా కింద ఒక నాట్ వేయాలి. నాట్ వేస్తే శక్తిని కోల్పోరు.
హుహు.
అందుకని మన పూర్వీకులు జడని ఇట్నుంచి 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 పాయలుగా పాయలుగా తీస్తూ ఎనర్జీ అనేటటువంటి దానికి అవసరమైనన్ని నాట్స్ వేసి తలలో ఉండేటటువంటి శక్తిని పోనివ్వరు. బ్రెయిన్కి ఇమీడియట్ ఎనర్జీ అక్కడే కదా వచ్చేది.
హ్మ్.
ఆ శక్తిని పోనీయకుండా మన జడలు ఎలా ఉండాలి, మనం వేసుకునేటటువంటి ఆ అలంకారాలు ఎలా ఉండాలి. చామంతి బిళ్ళ బంగారాన్ని పెట్టుకుంటారు, ఇక్కడ నోపురం దగ్గర పెట్టుకుంటారు. ఇవన్నీ శక్తిని కాపాడే స్థానాలు. ఈ జుట్టు అనేటటువంటి దాంట్లో ఎనర్జీ ఉందని అర్థమైంది కదా. పాయింటెడ్ బాడీస్లో నుంచి ఎనర్జీ పోతోంది అని కూడా అర్థమవుతోంది కదా. అంటే మన శక్తిని మనమే జుట్టు ఇట్లా విరబోసుకోవడం వల్ల పోగొట్టుకుంటున్నాం.
జుట్టుకి సంబంధించి కూడా అంటే పిల్లలు ఏ విధంగా జుట్టుని ఉంచాలి, ఆడవాళ్ళు ఏ విధంగా జుట్టును ఉంచుకోవాలి, మగవాళ్ళకి ఏ విధంగా ఉండాలి, లేదా పెద్దలకి ఏ విధంగా ఉండాలి, వివాహమైన స్త్రీలకి ఈ విధంగా ఉండాలా, ఇట్లా ఏమైనా పద్ధతులు ఉన్నాయా అండి? కొందరికేమో కొన్ని ఆచారాల ప్రకారం వాళ్ళు జుట్టు వదిలేసుకుంటారు, కొందరేమో ముడి పెట్టుకుంటూ ఉంటారు, రకరకాలుగా ఉంటూ ఉంటుంది. అందులోనూ మీలాంటి పండితులకి ఖచ్చితంగా ఒక పద్ధతులు అనేవి ఉంటుంటాయి. మరి ఇన్ని రకాల పద్ధతులు జుట్టులో ఏంటండి?
జుట్టు గురించి చాలా ప్రధానమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయమ్మా. మనకి సాధారణంగా పూర్వము చక్కగా జుట్టంతా ఇట్లా ముడేసుకొని, ఆ పిల్లలకి మీరు కావాలంటే కాస్త పాత వాళ్ళని ఎవరినైనా అడగండి, స్కూళ్ళకి పంపించేటప్పుడు జుట్టుని కొంచెం ఇట్లా చివరికి మెలేసి దానికి మొత్తం ఓ రిబ్బన్ కట్టో లేకపోతే ఇంకోటి కట్టో చుట్టి పంపిస్తూ ఉండేవాళ్ళు.
అవునండి.
ఆశ్చర్యం వేసేది, వాళ్ళు అలా ఎందుకు కడుతున్నారు, ఈ సంప్రదాయం అసలు మన దాంట్లో ఎందుకు వచ్చింది, ఆ చివరి కొసల్ని ముడేయటం. పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు జుట్టు కనిపించకుండా ఇట్లా చక్కగా పావడలాగా ఇట్లా పైనుంచి కప్పేసుకోవడం, కొంగు ఒకటి వేసుకోవడం, చీర కొంగుని, అంటే లాల్చీలు వేసుకుంటే వాళ్ళేమో నార్త్ ఇండియాలో ఇట్లా మూసేస్తారు పైన ఉండే దుపట్టాతోటి.
కొంగు వేసుకుంటూ ఉంటారు.
అదే మన సౌత్ ఇండియా వాళ్ళు అనుకోండి చీర కొంగు అట్లా, వాళ్ళ పెద్దవాళ్ళు కూడా చీర కొంగులతోటి మూసేస్తారు, ఈ కొసలు బయటికి రానియకుండా. కొసలు బయటికి రాకుండా ఎందుకు మూస్తున్నారు అని కొంచెం మనం దీన్ని కాస్త సైంటిఫిక్గా చెప్దాం అనుకుంటున్నామ్మా, పర్వాలేదుగా?
తప్పకుండా అండి, మీరు ఎలా చెప్పినా మేము తీసుకుంటాం.
సరే, ఎలా అంటే దీంట్లో ప్రత్యేకత మనందరికీ తెలుసు. ఒక స్కేల్ని తీసుకొని నెత్తి మీద ఇలా కొట్టి ఆ జుట్టు మీద నుంచి పక్కన ఇలా పెడితే దానికి ఒక పేపర్ ముక్క అంటుకుంటుంది.
అవునండి.
స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అనేటటువంటిది ఈ నెత్తి మీద ఎప్పుడూ ఉంటుంది.
మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తున్నాం, చెవులతోటి వింటున్నాం, ముక్కుతోటి వాసన పీలుస్తున్నాం, నాలుకతోటి రుచి చూస్తున్నాం. అంటే కొన్ని ఇంద్రియాలు పర్సెప్షన్ బయట నుంచి గ్రహిస్తున్నాయి, లోపల దాన్ని అనలైజ్ చేస్తున్నాయి, డేటా చేస్తున్నాయి. వీటన్నిటికీ కరెంట్ అవసరమేగా. కరెంటు లేకపోతే, మన ఒంట్లో ఛార్జ్ లేకపోతే ఇవేవి పనిచేయవు. న్యాచురల్గా ఎప్పటికప్పుడు ఛార్జ్ని ఎట్లా హోల్డ్ చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని ఈ శరీరానికి శక్తిగా పరమాత్మ ఇచ్చి పంపించాడు. సో ఈ శరీరానికి శక్తి అవసరం చాలా ఉంది. కొంచెం శక్తి తక్కువ ఉంటే నాకు ఓపిక లేదు, నేను అక్కడికి రాలేను, మీకున్నంత శక్తి నాకు లేదు, నేను ఇక్కడే ఉండిపోతాను, నేను ఆ పని చేయలేను, నాకు శక్తి లేదు, ఇవాళ నేను వంట చేయలేను, నాకు శక్తి లేదు, ఇవాళ ఉపన్యాసం చెప్పలేను, శక్తి లేదు. సో శక్తి మనల్ని నడుపుతుంది, ఎనర్జీ. ఓకే, సో ఇక్కడ స్టాటిక్ ఎనర్జీ అనేటటువంటిది ఉంది.
అవునండి.
ఇలా కొట్టి తీసి అలా పెడితే అంటుకుంటాం. ఇది ప్రపంచమంతా అంగీకరించేదే. ఇప్పుడు బయాట్ అనేటటువంటి ఆయన ఒక అద్భుతమైన ఎక్స్పెరిమెంట్ని చేశాడు. బయాట్స్ లా అంటారు, BIOT, Biot's లా. ఈ బయాట్స్ లా ప్రత్యేకత ఏంటి అంటే, పాపం ఆయన రెండు స్పియర్స్ తీసుకున్నాడు, రెండు గుండ్లు, దాంట్లో ఒక మొత్తం ఛార్జ్ పంపించాడు. ఈ రెండు గుండ్లు ఛార్జ్డ్ తీసుకున్నాడు. ఒక గుండుకు మాత్రం ఒక పాయింటెడ్ బాడీని పెట్టాడు. పాయింటెడ్ బాడీ పెట్టి ఈ ఛార్జ్ ఉన్నటువంటి పాయింటెడ్ బాడీ లేనటువంటి గుండు చుట్టూతా కొవ్వొత్తులు పెట్టాడు. పాయింటెడ్ బాడీ ఉండి మిగతా గుండు చుట్టూతా పాయింటెడ్ బాడీతో సహా కొవ్వొత్తులు పెట్టాడు. ఛార్జ్ ఉన్నటువంటి ఈ రెండిట్లో ఈ పాయింటెడ్ బాడీ ఉన్నటువంటి గుండు ఏదైతే స్పియర్ ఉందో ఆ పాయింటెడ్ బాడీ ఉన్న దగ్గర ఈ క్యాండిల్ ఇట్లా రెపరెప వెనక్కి వెళ్తుంది. దీన్ని బట్టి అతను ఏం చెప్పాడంటే, pointed bodies lose charge,
oh!
pointed bodies ఛార్జ్ని పోగొట్టుకుంటాయి అన్నాడు. ఇప్పుడు మనం జుట్టు పెంచుతున్నాం. ఈ జుట్టుకి ప్రధానమైనటువంటి భాగం ఈ కొప్పు భాగము అని మన పూర్వీకులు నిర్ణయించారు. అందుకని మేము శిఖ పెట్టుకున్నా ఇగో ఇక్కడ ముడి వేస్తామమ్మ. ఈ ఈ ఈ కొప్పు భాగం ప్రధానంగా తీసుకుంటారు. ఈ కొప్పు అనే దగ్గరే మనం బిగించడం అనేది కూడా మొదటి నుంచి సంప్రదాయం ఉంటుంది. కొప్పు వేసుకున్నావా లేదా, కొప్పు పెట్టావా లేదా అని ఆ భాగంలో. ఈ జుట్టు అనేటటువంటి దాంట్లో ఎనర్జీ ఉందని అర్థమైంది కదా. పాయింటెడ్ బాడీస్లో నుంచి ఎనర్జీ పోతోంది అని కూడా అర్థమవుతోంది కదా. అంటే మన శక్తిని మనమే జుట్టు ఇట్లా విరబోసుకోవడం వల్ల పోగొట్టుకుంటున్నాం.
అంటే జుట్టు విరబోసుకోకూడదు.
విరబోసుకోకూడదు. విరబోసుకుంటే నెత్తిలో ఉండేటువంటి శక్తి మొత్తం వెంట్రుకల ద్వారా వెళ్ళిపోతుంది కింద నుంచి, పాయింటెడ్ బాడీస్ నుంచి. అందుకని రెసిస్టెన్స్ అని చెప్తారు. రెసిస్టెన్స్, లాస్ ఆఫ్ రెసిస్టెన్స్ మనకు చెప్తారు కదా. రెసిస్టెన్స్ యొక్క యూనిట్ ఏంటమ్మా? ఓం.
ఓంని రెసిస్టెన్స్ యొక్క యూనిట్గా చెప్తారు. OHM ఓం. ఓం ఎలా ఉంటుంది? ఇలా ఉండి ఒక నాట్ వచ్చినట్టుగా స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటుంది. అంటే ఇలా నాట్ కనుక ఉందనుకోమ్మ, ఛార్జ్ ఎస్కేప్ కాదు, అంతే కదా. ఓం అనేటటువంటిదే కదా దాన్ని. సో ఎప్పుడైతే మనం ఈ జుట్టుని పెంచి దాన్ని ఇలా తీసుకొని దానికి కొస అక్కడ ముడి వేస్తున్నామో, ఈ ముడి వేయటం వల్ల ఏమవుతుంది? ఛార్జ్ అనేటటువంటిది లూజ్ కావట్ల. అప్పుడు నువ్వు ఉండాల్సిన దానికంటే బ్రైట్గా, నువ్వు ఉండాల్సిన దానికంటే కూడా ఎక్కువ శక్తితోటి ఉంటావు. మన శక్తిని ఒడిసి పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది? ఎవడి లోపల శక్తి ఎక్కువ ఉంటుందో వాడు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ని ఎక్కువ తట్టుకుంటాడు. బాగా వయసులో ఉన్నాడు, ఓ దెబ్బ తాకింది, వాడు ఏంటి వెంటనే దాన్ని తట్టుకుంటాడు. తట్టుకొని దానికి ఏదో కట్టు, ఆ వయసులో కుర్రోడు వాడికి రోగం వస్తే ఏముందండి అంటారు. బాగా వృద్ధాప్యం వచ్చింది, ఓపిక లేదు, శక్తి తగ్గినప్పుడు వాడికి అదే దెబ్బ తాకింది అనుకోండి, వాడికి ఎంత నరకంగా అనిపిస్తుంది.
అవునండి.
ఓ ఫ్రాక్చర్ మామూలుగా ఓపిక ఉన్నవాడికి అయ్యేదానికి అబ్బే పెద్దవాళ్ళండి వాళ్ళకి ఫ్రాక్చర్ అయింది తొందరగా తగ్గదు అంటారు.
అవునండి.
అలా మన శరీరం లోపల ఉండే శక్తిని మనం ఒడిసిపెట్టి దాచిపెట్టుకుంటే భౌతిక ప్రపంచంలో ఉండే సమస్యలన్నీ చిన్నవైపోతాయి. ఈ శక్తిని వదిలిపెట్టేసి కొద్దిపాటి శక్తితోటి ఎప్పుడైతే మనం బయట తిరగడం మొదలు పెడతామో అప్పుడు బయట నుంచి వచ్చేటువంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసే శక్తి మనలో తగ్గిపోతుంది. మానసిక దౌర్బల్యం కూడా వస్తుంది శరీరంతో పాటు.
ఓహో.
అందుకని లాస్ ఆఫ్ రెసిస్టెన్స్ ప్రకారము ఆడవాళ్ళకి చాలా శీఘ్రంగా శక్తి పోవడం అనేది జరుగుతుంది. మగవాళ్ళకి అవుతుంది, లేడీస్కి కూడా. ఎందుకంటే వాళ్ళకి చాలా యాక్టివ్గా పనిచేస్తారు, చాలా షార్ప్ ఉంటుంది వాళ్ళ థింకింగ్. కానీ మగవాడు ఒకటి ఆలోచించే లోపలికి ఆరు ఆలోచించగలరు ఆడవాళ్ళు. ఇది చాణక్యుడు చెప్తాడు. వీళ్ళకంటే వాళ్ళకి చాలా ఎక్కువ రెట్లుగా ఆలోచన శక్తి ఉంటుంది, ధీశక్తి అనేది. అందుకనే ఆ స్త్రీలది సహజ పాండిత్యం అంటారు, పురుషుడిది ప్రయత్న పాండిత్యం అంటాడు. పురుషుడు ప్రయత్నం చేస్తేనే పాండిత్యం వస్తుంది, స్త్రీలకి సహజంగా పాండిత్యం ఉంటుంది. ఇది చాణక్యుల వారు చెప్పినటువంటి మాట, పెద్దలు చెప్పినటువంటి మాట. కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఒడిసి పట్టాల్సిన అవసరం ఉంటుంది శక్తిని జారిపోనీయకుండా. ఆవిడ పేరే శక్తి, శక్తిని కాపాడాలిగా. అందుకని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మగవాళ్ళైతే మేము పిలకకి ఒక నాట్ వేసాం, అలాగే ఆడవాళ్ళైనా కింద ఒక నాట్ వేయాలి. నాట్ వేస్తే శక్తిని కోల్పోరు. అందుకని మన పూర్వీకులు జడని ఇట్నుంచి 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 పాయలుగా పాయలుగా తీస్తూ ఎనర్జీ అనేటటువంటి దానికి అవసరమైనన్ని నాట్స్ వేసి తలలో ఉండేటటువంటి శక్తిని పోనివ్వరు. బ్రెయిన్కి ఇమీడియట్ ఎనర్జీ అక్కడే కదా వచ్చేది. ఆ శక్తిని పోనీయకుండా మన జడలు ఎలా ఉండాలి, మనం వేసుకునేటటువంటి ఆ అలంకారాలు ఎలా ఉండాలి. చామంతి బిళ్ళ బంగారాన్ని పెట్టుకుంటారు, ఇక్కడ నోపురం దగ్గర పెట్టుకుంటారు. ఇవన్నీ శక్తిని కాపాడే స్థానాలు.
శక్తి కేంద్రాలలో శక్తిని ఎలా ఉంచాలి అని చామంతి జడ, ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు? శక్తిని బయటికి పోనీయకుండా ఒడిసిపట్టడానికి. అందుకని విరబోసుకున్నటువంటి వాళ్ళు చాలా తొందరగా వాళ్ళ యొక్క శక్తిని కోల్పోతారు. ముడి వేసుకున్నటువంటి వాళ్ళు శక్తిని బాగా ఒడిసి పడతారు. కొంతకాలానికి ఆ బలహీనత దౌర్బల్యం రాకూడదంటే చిన్ననాటి నుంచి మన పూర్వం స్కూల్కి వెళ్ళేటప్పుడే చక్కగా జడ వేయటం, కింద నాట్ ఇట్లా చుట్టడం, ఇదంతా ఆరోగ్య సూత్రాల్లో భాగం అమ్మ. ఇందులో అంటే ఫ్యాషన్ కనిపించడం ఒకటి, బయటికి మనం ఏం కనిపిస్తున్నాం అన్న దానికంటే కూడా లోపల మనం ఎంత బలంగా ఉన్నాము అనేది ప్రధానము అని వైదిక ఋషి చెప్తాడు. ఈ లోపల ఉండే దాంట్లోనే ఎన్ని రకాల అందాలు చూపించవచ్చు, మన ఆరోగ్యం పాడవకుండా ఎన్ని అందాలు చూపించవచ్చు. 64 కళల్లో జుట్టుని రకరకాల కొప్పులు పెట్టడం కూడా ఒక కళ. గోదాదేవి ఒకలాగా పెడుతుంది వెనకాల.
అవునండి.
అంటే ఉన్న దాంట్లో అందాన్ని ఎట్లా సమకూర్చుకోవాలి శక్తిని పోగొట్టుకోకుండా అని మన పూర్వపు ఋషులకి తెలుసు. కాబట్టి ఋషి హృదయము జుట్టుని ఎలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కొప్పులు పెట్టాలి, ఎక్కడ ఎలా ఉండాలి, మధ్యపాపిడి ఎందుకు తీయాలి, ఆడవాళ్ళకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మధ్యపాపిడి. మనకి మర్మశాస్త్రంలో ఇక్కడ విష్ణు మర్మం ఉంటుంది, ఇది బ్రహ్మ మర్మం. ఇక్కడ వచ్చేటప్పటికి అధిపతి మర్మం అంటారు. ఈ వెనక ఉండేటటువంటిది రుద్రమర్మం. ఎగ్జాక్ట్ దీనికి క్వైట్ కాంట్రా ఆపోజిట్లో రుద్రమర్మం ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉండి అధిపతి ఇక్కడ ఉంటాడు. కాబట్టి ఈ విధమైనటువంటి మర్మశక్తిని ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని మనకి చెప్తారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఎప్పుడైనా మనకి ఎక్కిళ్ళు బాగా వస్తున్నా, లేదు కొండనాలిక లోపలికి దిగిపోయింది అన్నా, ఈ డయాఫ్రామ్లో చేంజెస్ వచ్చినా, ఈ పైన నుంచి ఒక చిన్న వెంట్రుకలు మూడు తీసి పైకి లాగితే టిక్ అని చప్పుడు వస్తుందమ్మా ఈ అధిపతి మర్మం దగ్గర.
అవునండి. అవునవును.
ఈ జుట్టుతోటి అనారోగ్యాల్ని తీసేటటువంటివి కూడా మనకున్నాయి. అందుకనే మనకి రాక్షసుల పేర్లు వచ్చేటప్పటికి త్రిజటి, అట్లా రకరకాలైనటువంటి రాక్షసుల పేర్లు. అంటే రాక్షసీ సంప్రదాయంలో మాత్రమే శక్తిని పట్టించుకోకుండా వదిలిపెట్టేయటం అనేది ఉంటుంది. దైవీ సంప్రదాయంలో శక్తిని ఒడిసి పట్టాలి, ఒడిసి పడితేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇది జుట్టు యొక్క మర్మమమ్మ. ఇందుకోసం జుట్టుని మనం అలా కొసలు వదిలిపెట్టకుండా కొసల్ని ముడివేసి ఉంచాలి అని పెద్దలు చెప్పారు.
చాలా చాలా చక్కగా తెలియజేశారండి. అంటే జుట్టుని పెంచుకోవటం కాదు, కాపాడుకోవటం వలన మనకి ఆరోగ్యము, మన సాంప్రదాయము ఇవన్నీ కూడా శక్తి అనేది పోకుండా ఉంటుంది అని చెప్పి స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మ.
విన్నారు కదండి, జుట్టుని ఎందుకు అలా వదిలేయకూడదు, జుట్టుని ఏ విధంగా కాపాడుకోవాలి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా అర్థమయ్యేలా తెలియజేశారు కదా శ్రీనివాస్ బంగారయ్య శర్మ గారు. మరి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరలా ఆధ్యాత్మిక వీడియోలతో మీ ముందుంటాము. నమస్కారం.